ప్రారంభంలో మనకి గాయాలే అని తగలవండి. ప్రారంభంలో మనం బాగానే ఉంటామండి. ప్రారంభంలో అన్ని అనుకూలంగా ఉన్నట్టు కనబడతాయండి. కానీ ముగింపుకి వెళ్ళేసరికి నీ పరిస్థితి ప్రభువులో ఉందా లేదన్నదే ఒక ప్రశ్నగా మారిపోద్ది. కనుక వాక్యములో ఉన్న విషయాలని మనం ఎలా చదవాలి, 4W formula జాగ్రత్తగా కనెక్ట్ చేసుకుంటూ మనం వెళ్ళగలిగినట్లయితే, ఆమె ఎవరింటికి రాహాబును వేశ్య, she doesn't know the Bible, then how you connect the Bible? ఆమెకి ఎలా కనెక్ట్ చేస్తాం మన వాక్యాన్ని? ఇంతకీ ఆమె తర్వాత వాక్యం తెలిసిన తర్వాత అలా చేసినట్టుగా మనం చూసామా? మరి పేతురు గారు కూడా బైబిల్ వచ్చు కదా, పేతురు గారు కూడా అబద్ధం చెప్పారు కదా, పేతురు గారు కూడా ప్రాణాలు కాపాడుకోవడం కొరకు అబద్ధాలు చెప్పారు కదా. మరి పేతురు గారు చెప్పిన అబద్ధాన్ని అబద్ధంగా ఎందుకు ట్రీట్ చేశారు దేవుడు? రాహాబుని వేశ్య పట్ల ఒక న్యాయము, పేతురు గారి పట్ల ఒక న్యాయమా? ఇది ఎక్కడ అన్యాయం? మీరు ఆలోచించండి ప్రియులారా. కనుక మనం ఎవరెవరో చేసినటువంటి వాటిని అనుకూలంగా, మనకు అనుకూలంగా ఉన్న 4-5 వచనాలు తీసుకొని చేసేవాళ్ళు చాలామంది మనకు కనబడుతూ ఉంటారండి. బైబిల్లో కనబడతారు, మనకి బయట కనబడుతూ ఉంటారు. సౌలు గారు ఎంత చక్కగా మ్యానిపులేట్ చేస్తున్నారు చూసారా? సౌలు గారు బైబిల్ని మ్యానిపులేట్ చేస్తున్నారండి. ఏమని, ఇదిగో నేను తెచ్చింది ఎవరి కోసం తెలుసా? దేవుని కోసమే. దేవుని కోసం ఇది చేయటం తప్పే కాదు అన్నప్పుడు దేవుడు చెప్తున్న మాట, నా మాట నువ్వు గైకొనటం వలన నాకు వచ్చిన ఆనందం కంటే కూడా నువ్వు చేసిన పనిలో, నువ్వు చేసిన బలుల్లో, నువ్వు తీసుకొచ్చిన ఆ బలుల్లో నాకు అర్పించిన వాటిలో నాకు వస్తుందని అడుగుతున్నారండి ఆయన. మనం ఎంత గొప్ప పని చేసినా, ఎంత గొప్ప బలులు అర్పించినా, వేలాది పొటేళ్లను, ఏడాది పొటేళ్లను మనం ఎన్ని తీసుకొచ్చి ఆయనకు అర్పించినా కూడా రాని సంతోషం ఎప్పుడు వస్తుందయ్యా అంటే, కష్టమైన, నష్టమైన, బాధ అయినా, శ్రమైన, సంతోషమైన, దుఃఖమైన, దీనస్థితి అయినా, సమృద్ధి స్థితి అయినా, లేని స్థితి అయినా, ఉన్న స్థితి అయినా, ఏ స్థితిలో అయినా కానీ కుడికైనను ఎడమకైనను తొలగకుండా ఆయన చెప్పిన మాట యాజ్ it ఈజ్గా ఫాలో అవుతూ మనం ఉన్నప్పుడు ఆయనకు వచ్చే ఆనందము, సంతోషం అనేది ప్రియులారా మనం ఏ చేసినా రాదండి.